అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఎన్నికల కమిషన్, అలాగే ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకు రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకోవడంతో రై రైతన్నులందరూ కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతున్నారు, మనకు ఎంత డబ్బులు వేస్తారు, ఏ రైతులకు జమ అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతుందా లేకపోతే కొంతమందికి మాత్రమే డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, చివరి వరకు చూడండి. అంటే మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చూస్తున్నారో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు షేర్ బటన్ పైన నొక్కి బాణం గుర్తు మాదిరి ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేశారండి. గతంలో ఈ మనకు గతంలో చూసుకుంటే మనకు rythu bharosa pm kisan కింద, అలాగే సున్నా వడ్డీ కింద, ఇన్పుట్ సబ్సిడీ కింద ఈ మూడు పథకాల డబ్బులను ఒకేసారి అయితే విడుదల చేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. ఇక రైతుల ఖాతాల్లోకి అయితే ఎట్టకేలకు ఈ డబ్బులు అప్పట్లో విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే జమ కాకపోవడంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి మరొకసారి మనకు డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు rythu bharosa pm kisan ద్వారా మామూలు రైతులకైతే రెండు వేల రూపాయలు pm kisan పదహారో విడత. ఇక కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇవన్నీ పెండింగ్ డబ్బులు, అంటే గతంలో జమ కాకపోవడంతో వారికి మరొకసారి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించి మరొకసారి వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. rythu bharosa pm kisan కింద గతంలో ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక రేపు రేపటి నుంచి లేదా ఎల్లుండి నుంచి రైతుల ఖాతాల్లోకి జూన్ ఒకటో తారీఖు వరకు అంటే జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి. మళ్ళీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అంటే ఇప్పుడున్నటువంటి సీఎం జగన్ గారే రావచ్చు, లేకపోతే ఇంకొకరు ఎవరైనా రావచ్చు. ఈ విధంగా మనకు ప్రభుత్వం అనేది కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది అనమాట నాలుగో తారీఖున. ఈ నేపథ్యంలో మనకు అప్పట్లోపే రైతుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులు జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అనుమతితో హైకోర్టు ఆదేశాలతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉంది. పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రస్తుతానికైతే rythu bharosa pm kisan కింద పెండింగ్ డబ్బులు అయితే మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గతంలో ఏదైనా లోన్లు తీసుకుని, అంటే క్రాప్ లోన్లు కానీ మనకి లోన్లు అనేవి తీసుకుని రైతులైతే అసలు వడ్డీ అనేది బ్యాంకులకు ఎవరైతే సక్రమంగా చెల్లించారో వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ కింద మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సున్నా వడ్డీ కింద మీరు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి మీరు కట్టినటువంటి వడ్డీ డబ్బులను తిరిగి ప్రభుత్వం అయితే మళ్ళీ మీ ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. ఈ విధంగా సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా పెండింగ్ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు rythu bharosa pm kisan కింద ఒకేసారి పదమూడు వేల ఐదు వందలు, అలాగే ఈ సున్నా వడ్డీ కింద మనకు ఏడు వేల ఐదు వందల నుంచి మనకు పదివేల రూపాయల వరకు కూడా వడ్డీ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు ఇంకొకటి అతి ముఖ్యమైనటువంటి పథకం ఇన్పుట్ సబ్సిడీ అనమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం అనమాట. అంటే గతంలో ఎవరైతే రైతులు పంటల నష్టపరిహారం అంటే మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, భారీ వర్షాల వల్ల, వరదల వల్ల కానీ, ఎండల వల్ల కానీ నీళ్లు లేక ఎండిపోయినటువంటి పంటలు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రైతులందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి గతంలో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఈ పంట నష్టపరిహారం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మరొకసారి పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ ఉచిత పంటల బీమా పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా వారికి ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పథకాల డబ్బులు జమ కానటువంటి రైతులు ఉన్నారో వారికి కనుక ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరంతా కూడా ఏం చేయాలి అంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబరు, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని ఈకేవైసీ ఈ రెండు కార్యక్రమాలు అనేది మీరు చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా మనకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు వేస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మనకు మరొకసారి ఈ డబ్బులు నేరుగా జమ కావాలి అనుకుంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది కూడా తప్పకుండా మీరు లింక్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే వెంటనే డబ్బులు జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనూ ప్రకటించింది, ఇప్పుడు కూడా ప్రకటించింది అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు మరొకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే rythu bharosa pm kisan కానీ, ఈ ఉచిత పంటల బీమా పథకానికి కానీ, సున్నా వడ్డీ పథకానికి కానీ దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క rythu bharosa కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ వివరాలు కనుక నమోదు చేయించుకుంటే మీకు అందరికీ కూడా మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని పదివేల రూపాయలు అయితే మీకు నేరుగా జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు అశ్రద్ధ వహించకుండా తప్పకుండా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మనకు ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మనకి ఇప్పటికే రైతులందరికీ కూడా ఈ rythu bharosa సాయాన్ని ఇరవై వేల రూపాయల వరకు కూడా పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు సున్నా వడ్డీ డబ్బులు కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా రైతులకు పెన్షన్ ఇచ్చే ఆలోచనలో కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే చెప్పారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు పథకాల ద్వారా మరొకసారి మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని మరొకసారి తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.